హాయ్ అండి, నేను మీ దేవిని. ఈరోజు ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆ రెసిపీ అయితే మీ అందరికీ తెలిసిందేనండి, కానీ నా స్టైల్లో ఎలా తయారు చేశానో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ వీడియో మొత్తం షూట్ చేశానండి, దయచేసి వీడియో ఎండ్ అయ్యే వరకు అయితే చూడండి, ఓకేనా? రండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి మొక్కజొన్న రేకులు, తర్వాత పుట్నాల పప్పు, పల్లీలు, నెక్స్ట్ కరివేపాకు, కారం, నెక్స్ట్ ఉప్పు అండి. ఇవన్నీ అయితే కనుక నేనైతే చాలా సింపుల్గానే మీకు చూపిస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలండి, కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వాటిని స్కిప్ చేసేసేయండి. చూడండి, ఆ విధంగా ఆయిల్ పెట్టుకొని, కొంచెం ఆయిల్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. అలాంటి హోల్స్ ఉన్న గరిటలోనే కొంచెం కొంచెం తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మొత్తం అందులో అయితే వేయొద్దు, ఎందుకంటే అవి అందులో చిన్న చిన్న ఉంటాయి కదా, అవన్నీ ఫ్రై అవ్వడానికి కొంచెం అలా తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి హోల్స్ ఉన్న గరిటెని మాత్రమే యూజ్ చేయండి. ఇలాంటి మిక్సీ చేసేటప్పుడైనా, పుట్నాలు వేయించేటప్పుడైనా సరే చాలా అంటే చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చండి. నన్ను అడిగితే కనుక చాలా ఈజీ. పిల్లలేమో అమ్మ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కాబట్టి మనకి చాలా త్వరగా అయిపోయే రెసిపీ ఏమైనా ఉంది అంటే కనుక స్నాక్ రెసిపీ ఇదేనండి. మొక్కజొన్న రేకులు అయిపోయిన తర్వాత పల్లీలు అయితే వేయించుకున్నాను. చూసుకోండి, మాడిపోకుండా ఎంత త్వరగా అంటే అంత త్వరగా. నాకు తెలిసి ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఎక్కువైపోయిందండి టైము, అంత త్వరగా అయితే రెడీ అయిపోయింది మిక్సర్ మొత్తం. పల్లీలు అయిపోయినాక నెక్స్ట్ పుట్నాలు అయితే కనుక వేయించుకున్నానండి. మనకి క్వాంటిటీ ఎంత అయితే కావాలో అంత అయితే తీసుకోండి. మీ అందరికీ ఆల్రెడీ ఈ ప్రాసెస్ అయితే మీకు తెలిసే ఉంటుంది, కానీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటారు కదండి నా వీడియోస్ ఎవరైనా, అలాంటి వాళ్ళకైనా మినిమం యూస్ అవుతుందని ఈ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. పిల్లలు స్నాక్స్ స్నాక్స్ అని అడగగానే మనం ఏ ఒక్కటి కొనేస్తాము బయటకు వెళ్ళి, అంత అవసరం లేదు కదండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అగోండి కరివేపాకు, ఈ చిల్లున్న గరిటి నాకైతే మాకు ఒక వదిన సజెషన్తోనైతే తీసుకున్నానండి. ఈ విధంగా అయితే యూజ్ అయింది. అందులోకి కరివేపాకు తర్వాత మనం ఎంత క్వాంటిటీ అయితే కారం తినగలమో అంత కారం, నెక్స్ట్ ఉప్పు వేసుకొని మంచిగా కింద మీద అయితే కనుక మంచిగా కలుపుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఉప్పు కూడా వేసాను.
కొంచెం అవి ఎక్కువైపోయి గిన్నె ఏమో కొంచెం చిన్నదైపోయింది. మంచిగా కలుపుకున్నానండి. అంతేనండి, ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోండి. మార్నింగ్ పూట పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి మంచిగా రెడీ అయిపోతాయి స్నాక్ ఐటమ్. లేకపోతే ఈవినింగ్ పూటైనా తినొచ్చు. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. వెళ్ళే ముందు అయితే ఒక్క లైక్ అయితే చేయడం మర్చిపోకండి దయచేసి. రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎంత అంటే అంత రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఓకేనా? చూడండి కరకరలాడుతున్నాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? బాయ్.